జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారము భీమవరం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పంచారామ క్షేత్రంలో ఒకటైన శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి ఆలయంనకు కార్తీక మాస సందర్భంగా దర్శించుకోవడానికి వచ్చిన వేల సంఖ్యలో ప్రజలు హాజరైనారు. భాగంగా 3 ఆదివారాలు, 3 సోమవారాలు దిగ్విజయంగా ఏ విధమైన ట్రాఫిక్ అంతరాయం లేకుండా జరుపుకున్నాము. అదే మాదిరిగా రాబో ఆదివారము మరియు సోమవారం కూడా ప్రజలు మాకు సహకరించి, అదే మాదిరిగా ఆర్టీసీ వారు, ప్రైవేటు వాహనాల వారు, మరలా 2 చక్రాల వాహనాలు, 2 వీలర్స్ వారు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. ఎక్కడైనా ట్రాఫిక్కి అంతరాయం ఏర్పడితే తక్షణమే మమ్మల్ని సంప్రదించి అక్కడ క్లియర్కి ప్రయత్నము చేస్తాము. మీకు ట్రాఫిక్ సమస్య ఎక్కడైనా ఏర్పడితే వెంటనే మాకు తెలియపరిస్తే మా సిబ్బందితో ఆ సమస్యను మీకు వెంటనే క్లియర్ చేయడం జరుగుతుంది. మరియు మీరు షాపుల వారు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాము. వారు కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాము. భీమవరం ప్రజలందరికీ మా పోలీసు తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రేపు జరగబోవు 4వ ఆదివారము, సోమవారం కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తి చేస్తారని ప్రజలందరినీ మా పోలీస్ తరఫున కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.